హాయ్ ఫ్రెండ్స్, పిడుగుపడి శివలింగం ముక్కలై తిరిగి అతుక్కుంటుంది. ఈ ఆలయం ఎక్కడుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ ఆలయం పైన పిడుగు పడుతుంది. ఆ పిడుగు నేరుగా గర్భగుడిలో ఉన్న శివలింగం పైనే పడుతుంది. పిడుగు వల్ల శివలింగం విరిగిపోతుంది. కొద్ది రోజుల తర్వాత చూస్తే ఆ శివలింగం మళ్ళీ పూర్ణ రూపంలో ప్రత్యక్షమవుతుంది. ఇది వినేందుకు చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. ఈ ఆలయాన్ని సందర్శిస్తే మీరు మరింత అద్భుతంగా ఫీల్ అవుతారు. ఎత్తైన హిమాలయ గృహల్లో ప్రకృతి అందాల మధ్య కొలువై ఉన్న ఈ ఆధ్యాత్మిక కేంద్రంలో ఒక్కసారి అడుగు పెడితే చాలు, మనసు ఎంతో తేలికగా ఉంటుంది. మహిమగల్ల ఆలయం ఎక్కడుందో తెలుసుకోవాలని ఉందా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని 8.1% మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూస్తూ ఉంటే 91.9% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఎప్పుడైనా హిమాచల్ ప్రదేశ్కు వెళ్ళారా? ఈసారి వెళ్తే తప్పకుండా కులు మనాలిని సందర్శించండి. ముఖ్యంగా కులుకు 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న బిజిలీ మహాదేవ్ ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. అయితే ఈ ఆలయానికి చేరుకోవాలంటే 3 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ట్రెక్కింగ్ మీకు అసలు బోర్ కొట్టదు. చుట్టూ ఉండే ప్రకృతి అందాలను చూస్తూ నడిస్తే అలసటే అనిపించదు. బిజిలీ మహాదేవ్ ఆలయంలో ఉన్న శివలింగాన్ని దర్శిస్తే తప్పకుండా ఆధ్యాత్మిక చింతనలో మునిగిపోతారు. ఈ ఆలయంలో 12 ఏళ్లకు ఒక్కసారి పిడుగు పడుతుంది. ఆ పిడుగు నేరుగా శివలింగం పైనే పడుతుంది. ఫలితంగా శివలింగం ముక్కలవుతుంది. దీంతో ఆలయ పూజారులు ఆ ముక్కలను ఒక చోటుకు చేర్చి పిండి వెన్నతో లింగంగా మార్చుతున్నారు. కొద్ది రోజుల తరువాత ఆ శివలింగం మళ్ళీ పూర్వరూపానికి మారుతుంది. పగుళ్ళు కూడా కనిపించకుండా పూర్తి స్థాయి శివలింగంగా దర్శనమిస్తుంది. ఈ శివలింగం నిత్యం పిడుగుపాటుకు గురి కావడం వల్ల ఈ ఆలయానికి బిజిలీ మహాదేవ్ అని పేరొచ్చింది. హిందీలో బిజిలీ అంటే విద్యుత్ లేదా పిడుగు.
ఆ ఆలయ పరిసరాలలో జీవించే ప్రజలను, జంతువులను రక్షించేందుకు ఆ పరమశివుడు ఆ పిడుగుపాటుకు గురవుతాడని స్థానికుల నమ్మకం. విరిగిన శివలింగం మళ్ళీ పూర్వస్థితికి మారడానికి గల కారణం తెలుసుకోవడానికి చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేశారు. కానీ ఫలితం దక్కలేదు. సాధారణంగా పిడుగు పడితే రాయి చెల్లా చెదరవుతుంది. జిగురుతో అతికించినా అది పూర్తి స్థాయిలో అతుక్కోదు. అలాంటి పూజారులు పిండి వెన్నతో అతికిస్తే ఆ శివలింగం ఎలా అతుక్కుంటుందనేదే ఇప్పటికీ అంతు చిక్కని మిస్టరీ. ఈ ఆలయానికి చేరుకోవాలంటే దేవదారు వృక్షాల మధ్య సుమారు 1000 మెట్లను ఎక్కాల్సి ఉంటుంది. శివరాత్రి రోజున ఈ ప్రాంతం భక్తులతో కిక్కిరిసిపోతుంది. అయితే డిసెంబర్, జనవరి నెలల్లో మాత్రం ఈ ప్రాంతం మంచుతో కప్పి ఉంటుంది. ఆలయం కూడా మూసి ఉంటుంది. మీరు కూడా ఈ శివలింగం రహస్యం తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి. ఈ ఆలయం ప్రత్యేకత తెలుసుకున్నాక మీరెలా ఫీల్ అయ్యారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఈ వీడియోలో అయితే బిజిలీ మహాదేవ్ ఆలయం గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.